అందరికీ నమస్కారం అండి. నేను భాను మేకల. ఈరోజు డిసెంబర్ 30 దివంగత పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి జన్మదినం. మరి ఆయన ఎలా చనిపోయారో మీ అందరికీ తెలుసు. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మనిషి అనే ప్రతి ఒక్కడికి తెలుసు ఆయన ఎలా చనిపోయారో. భౌతికంగా ఆయన లేకపోయినా కూడా ఆయన భావజాలం ఇంకా బ్రతికే ఉంది. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయన భావజాలం, ఆయన మాటలు ఇంకా ప్రతి ఒక్కరి చెవిలో వినబడుతూనే ఉన్నాయి. మరి భౌతికంగా ఆయన లేకపోయినా కూడా ఈరోజు ఎంతోమంది ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయన అభిమానాన్ని మేమందరం, అంటే ఇంతమంది అభిమానుల యొక్క ప్రేమను ఆయన సంపాదించుకోగలిగారు. మరి ఏదేమైనా కూడా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి ఆయన చనిపోయిన తర్వాత ఇది మొదటి జన్మదినం. బహుశా ఆయన కనుక బ్రతికుంటే మరి నాకు తెలిసి ఆయన వ్యక్తిత్వాన్ని బట్టి హైదరాబాద్లో లేదంటే విజయవాడలోనో అనాథాశ్రమాల్లోనే ఆయన సెలబ్రేషన్స్ చేసుకునేవారట ఆయన బ్రతుకున్నప్పుడు. ఎందుకంటే వారి అనుచరులు చెప్పిన మాట. మరి ఈరోజు కనుక ఆయన బ్రతుకుంటే ఆయన ద్వారా ఎంతో కొంత అనాథాశ్రమాలకి చాలా మంచి ఆయన సహాయ సహకారాలు కూడా అందించేవారని వారి అనుచరులు అయితే చెప్పారు. ఏదేమైనా ఆయన్ని భౌతికంగా లేకుండా చేసినటువంటి చాలామంది సంతోషపడవచ్చు, కానీ ఆయన భావజాలం ఇంకా చాలామంది తెలుగు ప్రజల్లో బ్రతికే ఉందని నేనైతే అనుకుంటున్నాను. మరి విజయవాడలో ఈరోజు ఆయన జన్మదినం సందర్భంగా ఇక్కడ భిక్షాటన చేసుకునేటువంటి పేదవాళ్ళకి, అనాథలకి మేమందరం కలిసి సితారా సెంటర్, విజయవాడ సితారా సెంటర్లో అనాథలకి, భిక్షాటన చేసుకునే వాళ్ళకి ఆయన పేరుతో ఆయన జన్మదినం సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మరి విజయవాడ చుట్టుపక్కల నుంచి ఇది ఇంతమంది నేను పెట్టినటువంటి యూట్యూబ్లో ఒక పోస్ట్ చూసి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మీ అందరికీ చాలా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి కాకినాడ, పిఠాపురం నుంచి కూడా రవికుమార్ గారు వచ్చారు, బెజవాడ సాయి మీ అందరికీ తెలుసు. ఇట్లా చాలామంది మన టీం వీళ్ళందరూ వచ్చారు, చాలా సహకరించారు, చాలా ధన్యవాదాలు. చిన్న ప్రేయర్ ద్వారా ఒక పాస్టర్, లోకల్గా ఉన్నటువంటి పాస్టర్ ప్రవీణ్ గారు కూడా వచ్చారు. ఒక చిన్న ప్రేయర్ ద్వారా ఈ కార్యక్రమాన్ని మనం స్టార్ట్ చేద్దాం.
ప్రేమగల మా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం అయ్యా. మరి మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభు నామంలో ఈ మేమంతా కూడా ఈ స్థలంలో కూడి మీరు చేసిన మేళ్ళన్నింటినీ జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అలాగే అయా మీ దాసులు, మా ప్రియ స్నేహితులు మరియు దైవజనులైనటువంటి Praveen Pagadala గారిని జ్ఞాపకం చేసుకుంటూ వారి జన్మదినాన్ని గుర్తు చేసుకొని ఈ రకంగా నాయన జాతి మత కుల భేదము లేకుండా మేమంతా కలిసి ఈ స్థలములో నాయన కూడుకోవటానికి మీరు కృప చూపారు. ఎందుకొరకై నాయన మరి ఎంతో ప్రయాసపడ్డా అయ్యా మరి మా ప్రియ స్నేహితుడు అయ్యా మీ కుమారుడైనటువంటి భాను మేకలను ప్రభువా మీరు దీవించమని కోరుతా ఉన్నాం. ప్రభువా మరి ఏదైతే Praveen Pagadala గారి యొక్క భావజాలం నాయన, ఆయన యొక్క ఆశయాలు నాయన, మరి ఆయన చూపించిన మార్గము ఏదైతే ఉండిందో దానిని క్రైస్తవ లోకమంతా ఇప్పుడు అనుసరిస్తున్నారు, అలాగనే జ్ఞాపకం చేసుకుంటున్నారు. దేవా మరొకసారి నాయన మీ దాసుని జ్ఞాపకం చేసుకొని కుటుంబాన్ని మీరు ఓదార్చాల్సిందిగా ప్రార్థన చేస్తూ అయ్యా ఏ రీతిగా ఆయన యొక్క జన్మదినాన్ని ఆయా ప్రాంతాల్లో అనగా నాయన వృద్ధాశ్రమాల్లో, అనాథ శరణాలయాల్లో వారు జరిగించుకునేవారు. అయ్యా అదే ఆ దిశగా మేము కూడా ప్రభా ఈ సితార సెంటర్లో మరి పేదలకు నాయన అలాగే భిక్షాచన చేసేటువంటి వాళ్లకు అన్నదానం జరిగించాలని ఒక సంకల్పాన్ని భాను మేకల గారికి మీరు ఇచ్చారు. అయ్యా అది జరిగిస్తుండగా సహాయం చేయండి. అయ్యా మీరు అయ్యా గొప్ప దేవుడు అయి ఉన్నారు. Praveen Pagadala గారి విషయంలో మీరు న్యాయం చేస్తారని అయ్యా సమస్తాన్ని కూడా మీ చేతులకు అప్పగిస్తూ ఈ ప్రాంగణంలోనికి కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని నాయన మత కుల జాతి భేదం లేకుండా వర్గ వర్ణ వైషమ్యం లేకుండా వచ్చిన వారందరినీ మీరు దీవించి అయ్యా ఈ మంచి కార్యక్రమాన్ని సపోర్ట్ చేసిన వారందరికీ నాయన ఆశీర్వాదాలు కలుగు చేయాలని, అట్లాగే నూతన సంవత్సరంలో Praveen Pagadala గారి విషయంలో ఒక మంచి విజయాన్ని మేము పొందుకున్నట్లు కృపచూపమని వందనములు చెల్లిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you.
పిఠాపురం నుంచి చాలా దూరం నుంచి వచ్చారండి. పిఠాపురం నుంచి అడ్వకేట్ రవి గారు కూడా మరి Praveen Pagadala గారితో ఉన్నటువంటి సంబంధాన్ని, అంటే ఆ స్నేహాన్ని ఒక 2 నిమిషాలు ఆయన వివరిస్తారు.
డిసెంబర్ 30 ఈరోజు ఒక తారీఖు మాత్రమే కాదు, ఒక అసామాన్యుడి యొక్క జనన దినము కూడా. ఈరోజు నిజం చెప్పాలంటే మనిషి లేకపోయినప్పటికీ మనందరితోనూ ఆయన ఉండి ఈ కార్యక్రమం జరిపించడానికి మనం ముందుకు వచ్చున్నాం. ఒక మాటలో చెప్పాలంటే భౌతికంగా ఆయన మధ్య మన మధ్య లేకపోయినప్పటికీ మనందరితోనూ ఉండి ఆయన చూపిన ప్రేమ, ఆయన చేసినటువంటి కార్యములు ప్రజలందరికీ మన ద్వారా ముందుకు కొనసాగించడానికి మరి ఈ కార్యక్రమానికి తలపెట్టినటువంటి సహోదరులు భాను మేకల గారిని చాలా అభినందిస్తూ ఉన్నాను. అట్ the same time కూడి వచ్చినటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. చాలా సంతోషం. మరి డిసెంబర్ 30, 1979 తేదీన గుంటూరు ప్రాంతంలో జన్మించినటువంటి శ్రీ Praveen కుమార్ పగడాల గారు 45 సంవత్సరాలు చాలా యవ్వన కాలంలోనే మధ్య వయసులో బలం కలిగి జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి అసలు ఏమి జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో, ఎందుకు జరిగిందో తెలియనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాము. మనందరికీ తెలుసు. అసలు మనం మాత్రమే కాదు, రెండు తెలుగు రాష్ట్రాలు మాత్రమే కాదు, యావత్తు భారతదేశము కూడా ఈయన యొక్క మరణ వార్తను విని ఎంతో దుఃఖించిన సమయంలో మనం చూసాం. మార్చి 24, 2025, మార్చి 24, 2025 తేదీని హైదరాబాద్ పట్టణం నుండి బయలుదేరి ద్విచక్ర వాహనంపై రాయల్ ఎన్ఫీల్డ్ వాహనంపై బయలుదేరి రాజమండ్రి సమీపంలో ఉన్నటువంటి కాతేరు దగ్గర అర్ధరాత్రి లేదంటే రాత్రి 10:30 సమయంలో, 10:30 దాటిన సమయంలో పడిపోయారని చెప్పి వార్తలు రావడం, 25 మార్చి 2025 తేదీ ఉదయం 8:30 గంటలకు ప్రాంతంలో లోకల్గా ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారు వారి యొక్క భౌతిక కాయాన్ని గుర్తించడం, ప్రజలకు తెలియపరచడం, తదుపరి గంట గంటన్నర ప్రాంతంలోనే రెండు తెలుగు రాష్ట్రాల నుండి ప్రజలు స్వచ్ఛందంగా వేల కొలది ప్రజలు రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులకు తరలి రావడం, ఇది ఒక రాజకీయ నాయకుడో లేదంటే ఒక రాజకీయ పలుకుబడో, ఒక వ్యాపారస్తుడో లేదంటే ఒక డబ్బున్న వ్యక్తి చేసిన వ్యక్తి కాదు. ఇది ఆయన కోసం వచ్చిన మనుషులు కాదు వీరు. ఆ పరిస్థితులు చూస్తే ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలో పుట్టి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క అడుగుజాడల్లో ఆయన ప్రేమను చూపిస్తూ ఒక దేవుని సేవకు పిలువబడి దేవుని సేవ చేస్తూ అనేక మంది ప్రజలకు ఒక మాదిరిని కలిగించి అనేకమైనటువంటి వ్యాపారాలను స్థాపించి ప్రతి దినము కూడా లేదంటే ప్రతిరోజు కూడా ఆయన అడుగుపెట్టి ప్రతి ప్రాంతంలోనూ కూడా ఆయన అడుగుపెట్టి ప్రతి ప్రాంతంలోనూ ఎంతో ఒక గొప్ప కార్యము, అంటే
క్లోజ్ చేయండి.
ఆయన పరిస్థితులను వివరించడానికి ఇక్కడ సమయం లేదు కాబట్టి, అయినప్పటికీ ఆయన ఒక మంచి వ్యక్తిగా ఆయన చూపిన ప్రేమకు ఈరోజు మన భాను మేకల గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఆ యొక్క అన్నదాన కార్యక్రమం, ఇది ఒక అన్నదాన కార్యక్రమం మాత్రమే కాదు, ఇది ఒక అన్నదానం కార్యక్రమం మాత్రమే కాదు, కానీ ఆయన ప్రేమను ఇంకా సజీవంగా ఉన్నదని చూపించడానికి చూపించేటువంటి ఒక ప్రేమ కార్యక్రమం ఇది. ఇక్కడితో ఆయన చనిపోలేదు, ఈ ప్రేమ అలా కొనసాగుతూనే ఉంటుంది అని చూపడానికి చేపట్టినటువంటి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం ఇక్కడితో ఆగిపోదని చెబుతూ యావత్ రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇక్కడికైనా ఇంకా సమయం ఉంది ఈరోజు జరపడానికి. ఈ యొక్క లైవ్ చూస్తున్నటువంటి ప్రజలందరూ కూడా మీ మీ ప్రాంతాలలో Praveen Pagadala గారి యొక్క ప్రేమను చూపడానికి చిన్న క్యాండిల్ లైట్ సర్వీస్ అయినా సరే ఆయన బర్త్డే సెలబ్రేషన్ చూపించుతూ మీరు ముందుకు రావాలని పిలుపునిస్తున్నాం. మీ వరకు మీరు చేయగలిగినటువంటి కార్యక్రమాలు చేయండి. మరి భాను గారు చేసినటువంటి కార్యక్రమం ఇంతటితో కాదు, కానీ ఈయన బ్రతుకున్నగా ఈయన చెప్తూ మాటలు ఇందాక మాట్లాడుతున్నారు, ఎంతకాలం జరగగలిగితే అంతకాలం జరిగిస్తాం, ఆయనకు న్యాయం జరిగే వరకు కూడా, ఆయనకు న్యాయం జరిగే వరకు కూడా ఎట్లాంటి కార్యక్రమాలు జరిపిస్తామని చెప్తున్నారు. చాలా సంతోషించదగినటువంటి విషయము. మరి ఈ విషయంలో భాను గారిని మనము మెచ్చుకోవాలి. ఈ కార్యక్రమాన్ని మరి ముందుకు కొనసాగుదాము కేక్ కటింగ్ ద్వారా. తదుపరి కార్యక్రమాలు ఈ భోజన కార్యక్రమాలు ప్రారంభించుకుందాం. అందరికీ ధన్యవాదాలు. Thank you.
మనం ఏమన్నా మాట్లాడతారా?
మొదటగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తున్నానండి. మరి నేను కూడా అన్నగారిని యూట్యూబ్లో ఫాలో అయ్యి ఒక దినం నా మెసేజ్ చేయడం జరిగింది. మరి అన్నగారు ఏర్పాటు చేస్తున్నారు భాను గారు, అన్న నేను కూడా రావడం జరుగుతుంది అన్న అంటే అన్న చక్కగా అడ్రస్ చెప్పారు. మొదటగా నేను ప్రభువుని నమ్ముకొని కొద్ది తక్కువ సమయంలోనే మరి ప్రవీణ్ అన్నగారి యొక్క భావజాలము, దేవుడి పట్ల ఆయన చూపించే ప్రేమ, ఇతర పట్ల ఆయన చూపించే ఏదైతే ఆ యొక్క ప్రేమ ఉందో నన్ను ఎంతగానో దేవుడి వైపు నడిపించడం, మాలాంటి యవనస్తుల జీవితాల్లో మాదిరికరంగా ఏ విధంగా జీవించాలో చెప్పి చూపించి ప్రవీణ్ అన్న గారు నెరవేర్చి ప్రభు ఒక పిలుపు మేరకు ఆయన ఈ యొక్క భూలోకాన్ని విడిచిపెట్టి ఉన్నారు. ఆయన శరీరపరంగా దూరమైనా సరే ఆయన భావజాలం మాత్రం దూరం అవ్వదు. చివరి శ్వాస వరకు ఆ భావజాలం మీదే అందరూ మానవత్వంగా ఏ విధంగా జీవించాలని పిలుపునిచ్చారో అదే రీతిగా మనమందరూ కూడా జీవించాలని మనస్ఫూర్తి కోరుకున్నాను. Thank you అన్న, thank you so much.
Thank you.
Happy birthday Praveen అన్న.
గట్టిగా గట్టిగా
హ్యాపీ బర్త్డే ప్రవీణ్ అన్న. Happy birthday.
జోహార్.
అధిపతివైన తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ దినం నీ దాసుడు మా ప్రియ సహోదరులు ప్రభువా పగడాల ప్రవీణ్ గారిని నాయన ఇగో తండ్రి జ్ఞాపకం చేసుకుంటూ వారి లోకంలో తండ్రి జన్మించినటువంటి ఆ జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నీ దాసుడు బాబుగారు నాయన ఆధ్వర్యంలో జరిగిస్తున్నటువంటి భాను మేకల ద్వారా నాయన వారి ద్వారా జరిగిస్తున్నటువంటి ఈ కార్యక్రమం అంతటి ద్వారా మీరు మాత్రమే మహిమ పొందుకొనమని ప్రార్థన చేస్తున్నాం.
బండి మీద పెట్టే, ఆటోలో పెట్టే, ఆటోలో పెట్టేసి.
అనేక మందికి ప్రభు ఈ అన్నదాన కార్యక్రమం జరిగిస్తూ ఉండగా అయ్యా నీ దాసులు చేస్తున్న ఈ పరిచర్య ద్వారా మీరు మాత్రమే మహిమ పొందుకొనమని వారిని, వారి కుటుంబాన్ని, వారి పరిచర్యను అయ్యా దీవించమని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రీతిగా విజయవాడ పట్టణంలో ఈ కార్యమును జరిగించడానికి మీ దాసునికి మీరిచ్చిన మంచి ఆలోచన బట్టి మీకు స్తోత్రాలు. ఇగో నాయన ఇక్కడ ఉన్నటువంటి బృందమంతటిని బట్టి మీకు స్తోత్రాలు, సహకరించిన వారిని బట్టి మీకు స్తోత్రాలు, వచ్చిన వారిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ కార్యమంతటి ద్వారా మీరు మాత్రమే మహిమ పొందుకొనమని మీ చిత్తానికి అప్పగించుకుంటూ యేసయ్య పేరట ప్రార్థించి అడిగి పొందుకొని నా మా పరమ తండ్రి, ఆమేన్.
నిజం చెప్పు, బ్రహ్మాండంగా ఉందా?
నిజమేనా? బ్రహ్మాండంగా ఉంది. ఆకలి మంటకి అబద్ధం ఎవరు చెప్పరన్న, కడుపులో మంటకి బ్రహ్మాండంగా ఉంది.
బ్రహ్మాండంగా. ఎట్లా ఉంది? బాగుందా?
నెంబర్ 1 భోజనం.
ఇటు తిరుగు. ఏం కూరలు బాగుంది? ఇటురా ఇటురా.
పప్పు, వంకాయ,
గోంగూర పచ్చడి,
గోంగూర పచ్చడి, ఇది దోసకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, దోసకాయ పచ్చడి బాగుంది.
దోసకాయ పచ్చడి బాగుందిగా?
నెంబర్ 1.
బంగాళదుంపల కూర.
భోజనానికి ఏం చూసుకోక్కర్లా, అది కూలి పని, టాయి పని అది.
Very good. ఏం పని చేస్తావు నువ్వు? కూలి పని. ఓకే రైట్. ఇక్కడ పెడుతూ ఉంటా అప్పుడప్పుడు. అమ్మా ఎట్లా ఉన్నాయి భోజనాలు?
బాగానే.
బాగానే ఉన్నాయా? ఏ కూర నచ్చింది?
అన్ని కూరలు బాగున్నాయి.
అన్ని కూరలు బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి.
Very good. కడుపు నిండా తిను. అయ్యగారు కూర్చోండి. అన్న ఎట్లా ఉంది భోజనం?
సూపర్ ఉందన్న.
సూపర్ ఉందా? ఏం కూరలు బాగున్నాయి?
అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయా?
అన్నీ నెంబర్ 1 అన్న.
అన్నీ నెంబర్ 1 ఉన్నాయా? ఏమన్నా వెళ్తూ చేసామా? అప్పుడు ఒకటి తగ్గిందేమో.
అబ్బాయి ఏం మన చాలా ఇది అమ్ముతున్నాను.
చాలా? Right right.
ఉంది అన్ని బాగుంది.
బాగున్నాయా?
బంగాళదుంప కర్రీ బాగుంది, పప్పు బాగుంది, అన్ని ఐటమ్స్ అదిరిపోయినాయి, అదిరిపోయినాయి.
అన్నీ బాగున్నాయా? Right right right. ఏ బాబాయ్ ఎట్లా ఉన్నాయి భోజనాలు?
భోజనం బాగుంది.
తెలుసా ఆయన Praveen Pagadala గారు?
తెలీదన్న,
తెలీదా? ఓకే. ఏం పని చేస్తావు నువ్వు?
నేను ముఠా పని.
ముఠా పని చేస్తావా? Right right. ఎట్లా ఉందండి భోజనం?
బాగుందండి, అంత బాగుంది.
బాగుందా? ఏ కూర నచ్చింది?
అన్ని కూరలు బాగున్నాయి.
అన్ని కూరలు బాగున్నాయా?
బాగున్నాయి.
రైట్. ఏంటి సిగ్గుపడుతున్నావా? ఎట్లా ఉంది?
బ్రహ్మాండంగా ఉందన్న.
బ్రహ్మాండంగా ఉన్నాయా? ఏ కూర బాగుంది?
అన్ని కర్రీస్ బాగున్నాయి.
అన్ని కర్రీస్ బాగున్నాయి. బాబాయ్ ఏం పేరు నీ పేరు?
సూపర్గా ఉన్నాయండి.
సూపర్ ఉన్నాయా? Very good. అన్న ఎట్లా ఉన్నాయి?
బాగున్నాయి అన్న.
నెంబర్ 1.
బాగున్నాయా భోజనాలు?
అప్పుడు ఎంత పెట్టలేదని చెప్పేసి.
అప్పుడు ఏ బాబాయ్ ఎట్లా ఉన్నాయి భోజనాలు?
చాలా చాలా బాగున్నాయండి.
బాగున్నాయా? క్వాలిటీగా ఉన్నాయా?
క్వాలిటీ చాలా బాగున్నాయి.
క్వాలిటీగా ఉన్నాయి,
అప్పటికిప్పుడు లేకపోయినా పర్లా, ఐటమ్స్ చాలా బాగున్నాయి.
బాగున్నాయి. Thank you thank you. ఎట్లా ఉన్నాయి బాబాయ్?
ఏ క్లాస్గా ఉన్నాయన్న, అందుకని రెండోసారి వేసుకున్నా మళ్ళీ.
ఏ క్లాస్కి ఉన్నాయా? రెండోసారి వేసుకున్నావా? Right right right.
అది రెండోసారి వేసుకున్నా.
Very good.
సూపర్గా ఉంది.
బాగున్నాయా? ఏ కూర బాగుంది నీకు?
బంగాళదుంప ఫ్రై ఉంది, పప్పు బాగుంది.
పప్పు బాగుంది. రైట్. బాగుంది చెప్పు.
దోసకాయ కూర అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయి.
సూపర్ ఉన్నాయి.
Praveen Pagadala గారు తెలుసా?
తెలియదు అన్న నాకు.
తెలీదా? ఏం పని చేస్తావు?
తెలియదు. నేను ప్రింటింగ్ ప్రెస్లో చేస్తా.
సరే సరే ఓకే రైట్.
అందుకు బాగున్నాయి అన్నాలు, అంతా బాగున్నాయి.
ఆయన బర్త్డే ఈరోజు, Praveen Pagadala గారు.
Happy birthday to you Praveen గారికి Happy birthday.
రైట్.